చేరికడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనలు. పిల్లరా, బైబిల్లో దేవుడు కొన్ని ఉపమానములు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే లూకా సువార్తలో, మార్కు సువార్తలో ఈ ఉపమానాలు మనకు కనపడుతూ ఉంటాయి. లూకా సువార్తలో 8వ అధ్యాయంలో 4వ వచనం నుండి 8వ వచనం వరకు, అలాగే మార్కు సువార్తలో కూడా 8వ అధ్యాయం నుండి 4వ వచనం నుండి 8వ వచనం. మత్తయి లూకా సువార్త చూద్దామండి. ఈ రెండు సువార్తల్లో మనకు కనబడతాయి.
బహు జనసమూహము కూడి
అలాగే మత్తయి సువార్తకు వద్దామండి. మత్తయి సువార్త 13 అధ్యాయం 4వ వచనం. ఈ మూడు సువార్తల్లో మనకి ఈ ఉపమానం కనపడతా ఉంది. 13వ అధ్యాయము 4వ వచనం,
వారు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను.
త్రోవ పక్కన పడింది.
పక్షులు వచ్చి వాటిని.
చాలు చాలు చాలు. ఒక విత్తువాడు వచ్చినప్పుడు ఆ విత్తనాలు ఎక్కడ పడ్డాయంట? త్రోవ పక్కన పడ్డాయి. ఆ త్రోవ పక్క పడ్డటువంటి విత్తనాల గురించి ప్రభువారే దానికి క్లారిఫికేషన్ ఇచ్చారు. 18, 19 వచనాలు చూడండి. 18, 19 వచనాలు.
విత్తువాని గూర్చిన ఉపమాన భావం వినుడి. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక యుండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే.
కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి మాట మీరు గమనించాలి. త్రోవ పక్క పడ్డ విత్తనాల గురించి భావాన్ని చెప్తూ ఆ మనుషులను గురించి మాట్లాడుతూ ఉన్నాడు ప్రభువారు. ఎవరు వారు? త్రోవ పక్క పడ్డ విత్తనాలు అంటే ఆ రకపు విశ్వాసులు ఎవరు అని అంటే 18వ వచనంలో ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే 13వ అధ్యాయంలో 18వ వచనంలో మనం చూసాం. ఏమని అంటున్నారంటే, వాడు రాజ్యమును గూర్చిన వాక్యము వినియు, ఏంటి దేవుడి గురించి విని కూడా గ్రహింపక ఉన్నటువంటి వాడు. చాలామంది క్రైస్తవులు వాక్యాన్ని వింటారు కానీ గ్రహించరు. ఏం చెప్పారంటే కూడా బయటికి వెళ్ళిన తర్వాత చెప్పలేరు. మూలవాక్యం ఏంటంటే చెప్పలేరు, థీమ్ ఏంటంటే చెప్పలేరు, సబ్జెక్ట్ ఏంటంటే చెప్పలేరు. ఏమండి, అలాగా ఈ రోజున సంఘాలకి ప్రజలు వస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకు అంటే అక్కడ రాయబడింది, దేవుడు చెప్తున్నాడు, విని గ్రహించకుండా ఉండేటువంటి వాళ్ళ దగ్గర దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును.
అంటే వింటున్నావు వాక్యం, కానీ నీవు ఎవరితో ఎక్కువ సహవాసం చేస్తున్నావు అంటే చర్చిలో ఉన్న ఫోన్లే, చర్చి బయటికి వెళ్ళినా ఫోన్లే. ఏమండి, ఇక ఇప్పుడు దుష్టుడు ఏం చేస్తున్నాడంట? విత్తబడినటువంటి దానిని ఎత్తుకొని పోవును. అలాంటి వాడే త్రోవ పక్కన విత్తబడినవాడు. అంటే చర్చిలో రక్షణ పొందామని, బాప్తీసం తీసుకున్నామని, బల్లారాధన తీసుకున్నామని చెప్పుకుంటున్నా కూడా వాళ్ళు విని గ్రహించేటువంటి ఆత్మ లేదు వాళ్ళకి. అంటే శ్రద్ధ లేదు. చాలామందికి అలాగే ఆ వాక్యము ఎక్కడుందో కూడా తెలియదు, వెతుకుతూ ఉంటారు. 10-20 సంవత్సరాలు వచ్చినా కానీ మరి గ్రంథం పేరు చెప్తే పాత నిబంధనలు చూస్తారు, పాత నిబంధన గ్రంథం చెప్తే కొత్త నిబంధనలు చూస్తారు, ఎక్కడుంటుందో తెలియదు. గమనించాలి. దేవుని యొక్క ప్రేమలో రెండవ విత్తనాన్ని గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సింపుల్గానే ఉంటుందండి వాక్యం, పెద్ద కష్టమైందేం కాదు. అయితే మనసులో గ్రహిస్తే కానీ మనం ఎలాంటి వారమో అర్థం కాదు. 13వ అధ్యాయంలోనే 5వ వచనంలోకి వచ్చినట్లయితే ఇక్కడ రాయబడిన మాటని
కొన్ని చాలా మన్నున్న రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను, కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
ఏమైపోయిందంట? దేవుని ప్రేమ ఎక్కడ పడ్డాయంట? రాతి నేలలో పడ్డాయంట. రాతి నేల అంటే బైబిల్లో యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు అంటాడు, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మీకు ఇస్తాను. రాతి గుండె ఎలా ఉంటుందంటే కఠినంగా ఉంటుందనే అర్థం అక్కడ. అలాగే రాతి నేల ఎలా ఉంటుందంటే కఠినంగా ఉంటుంది, దానిలో ఏముండదు, మన్ను లేదు. కాబట్టి వేరు కిందకు వెళ్ళలేదు, నిలదొక్కుకోలేదు. అది 20వ వచనము, 21వ వచనం.
రాతి నేలను విత్తబడిన వాడు వాక్యం విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరించేవాడు.
వెంటనే ఎలాగుంటుందంటే వాడికంటే, అబ్బా భలే చెప్పారండి ఈరోజు వాక్యం, బా నిజంగా ఇలాంటి వాక్యం వినలేదండి అసలు ఎక్కడా కూడా, భలే ఏం పాస్టర్ దొరికారండి మీ చర్చిలో, పిలవండి ఆయన్ని, ఎప్పుడు పిలుస్తూ ఉండండి, అబ్బా ఎన్ని గొప్పలు చెబుతారో.
అయితే అతనిలో వేరు లేనందున
ఏం లేదండి, సంతోషిస్తున్నారు. కానీ ఆ మనిషిలో ఏది అంటున్నటువంటి ఆ మనిషిలో ఏమి లేదంట, వేరు లేనందున.
అతడు కొంతకాలం నిల్చును కానీ వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతరపడును.
కాబట్టి దేవుని ప్రేమిస్తున్న పిల్లారా, అభ్యంతరం అంటే నేను ఇంక రానులేండి చర్చికి, ఇన్ని సంవత్సరాలు వచ్చాము, ఏదో బాగుందనుకున్నాం వాక్యం, కానీ ఏం మేలు జరిగిందండి, అంతా నష్టమే జరిగింది కదా, మాకు మేలు జరగలేదు కదా, ఆరోగ్యం ఇవ్వలేదు, ధనం ఇవ్వలేదు, ఉద్యోగం ఇవ్వలేదు, చదువు ఇవ్వలేదు, ఇల్లు ఇవ్వలేదు, ఆకిలి ఇవ్వలేదు, ఆ కార్డు రాలేదు, ఈ కార్డు రాలేదు, ఫారిన్కి వీసా పెట్టుకుంటే అది శాంక్షన్ కాలేదు, ఇన్ని జరిగాయండి.
మరి అంతగా ప్రేమించి వాక్యం భలే చెప్పారన్నావు కదరా బాబు. ఏమన్నావు? వాక్యము విని వెంటనే సంతోషించావు కదా, అంగీకరించావు కదా. మరి అంగీకరించిన నీవు ఎలాగుంటుందంటే రాతి నేలను పడిన విత్తనము మొలుస్తుంది, మొలుస్తుంది, ఇది కూడా మొలుస్తుంది. కానీ దాంట్లో ఏం లేదంట, వేరు లేదు. ఆలోచించేయండి, ఏం లేదు, వేరు లేదు. వేరు లేని యొక్క చెట్టు బతుకుద్దండి? చచ్చిపోతుంది. వేరు లేని చెట్లు బతకవు. అందుకనే వేర్లు భూమిలో నేల తన్నుకుని ఉంటే అది ఎంత గాలి వర్షం వచ్చినా కూడా నిలబడగలుగుతుంది. ఎందుకంటే వేర్లు లోతుగా ఉంటాయి కాబట్టి. వాక్యము నిమిత్తము శ్రమయేనను హింసయేనను కలగగానే అభ్యంతరం పడిపోతారు. ఆయన ఇట్లా అన్నాడండి, అట్లా అన్నారండి, ఎందుకండి అట్లా అంటే మేము ఎలాగ వస్తామండి చర్చికి. అమ్మ ఏం చెప్పారు, మీ గురించి ఏమైనా చెప్పారా అంటే, అదేనండి వాక్యమే, కానీ అదంతా మా గురించేనండి. ఏ గురించి? నీ గురించా? ఎందుకని నువ్వు అనుకుంటున్నావు అలాగా? వాక్యం చెప్పారు పాస్టర్ గారు, ఎందుకు నువ్వు అనుకుంటున్నావు అది నా గురించే చెప్పారని? కాబట్టి ఆ తప్పు, ఆ లోపము, ఆ పాపము, ఆ శాపము, ఆ యొక్క వ్యతిరేకత, ఆ యొక్క బలహీనత, ఆ వెనుతిరిగే స్వభావము, ఆ లోబడినటువంటి స్వభావము, సమాధానం లేని స్వభావము, ఇవన్నీ నీలో ఉన్నాయేమో. అందుకే ఆ వాక్యం నీకు తగిలింది. ఆ వాక్యం నిన్ను బాధ పెడతా ఉంది. ఏమొచ్చిందంట? కలగగానే శ్రమ హింస కలగగానే అభ్యంతరపడతావు. అమ్మో ఇలాంటి వాక్యం ఉన్న చోట మేము ఉండలేములేండి, తట్టుకోలేములేండి. మరి ఎక్కడికి వెళ్ళినా అదే బైబిలు, ఎక్కడికి వెళ్ళినా అదే వాక్యం, ఏ మార్పు ఉండదు. సేవకుడు ట్విస్ట్ చేసేమన్నా మాట్లాడతాడేమో ఇంకో చోట. అందుకని కొన్ని చోట్ల ఫ్యాషన్గా మాట్లాడేవాళ్ళు ఉంటారు. ఫ్యాషన్గా అంటే దేవుడు మనలను ఎప్పుడు సదాకాలము దీవించునుగాక అంటే నువ్వు ఎలాంటి తప్పు చేసినా దీవిస్తాడా? చేస్తూ వస్తున్నా దీవిస్తాడా? పాపంలో ఉన్నా దీవిస్తాడా? అక్రమంలో ఉన్నా దీవిస్తాడా? అక్రమము రాజ్యమేలుతుంది అని చెప్పేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు జరుగుతూనే ఉంది. ప్రభువారిని అక్రమంగానే కదా సిలువేసింది, ఏమన్నా నీతిమంతుడిని సిలువేశారు కదా, మంచి జరగలేదు కదా. కాబట్టి దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డలారా, రెండవ నేల రాతి నేల. అంటే నీ హృదయము రాతి నేల వంటి హృదయమా? నీ హృదయము త్రోవ పక్కన పడినటువంటి విత్తనము లాంటి హృదయమా? నీ మనసు ఎలాంటిది? మూడవ నేల చెప్పాడు, 7వ వచనం.
కొన్ని ముళ్ళ పొదల్లో పడెను. ముళ్ళ పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను.
ప్రేమించిన ప్రియులరా, ముళ్ళ పొదల్లో కూడా విత్తనాలు పడ్డాయంట. పడితే మొలిచాయి, కింద మన్ను కూడా ఉంది దానికి. కానీ పైకి వచ్చేసరికి మొక్క ఏముందంట, పైన పొద. పొద అంటే తెలుసుగా, అల్లుకుపోయినట్టుగా కనపడుతుంది అది. అంటే దీన్ని ఎదగనీయకుండా నీడలో ఉండేటట్టుగా చేసి పైకి రానీయకుండా ఇతరులకు కనపడనీయకుండా చేసేస్తుంది. ముళ్ళ పొదల్లో ఉన్నటువంటి విత్తనం ఏంటో 22వ వచనంలో రాస్తాడు.
2. ముళ్ళ పొదలలో విత్తబడిన వాడు వాక్యం వినువాడు కానీ ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును కనుక వాడు నిష్ఫలుడవును.
ఏమైపోతాడంట? నిష్ఫలుడు, పనికిరానివాడు. చెబుతుందేమో విత్తనం గురించి, ఇక్కడ చెబుతుందేమో వాడు అంటాడు. వాడు అంటే విశ్వాసి అని అర్థం. ఏమంటే విత్తనం గురించి కదా చెబుతుంది, విత్తనమే. కానీ అది ఎలాగుంటుందంటే ఆ మనిషి గురించి మాట్లాడుతూ ఉంటాడు. ముళ్ళ పొదలలో విత్తబడిన వాడు వాక్యము వింటాడు, కానీ ఐహిక విచారము ధనమోసము ఆ వాక్యమును అణిచివేయును కనుక వాడు నిష్ఫలుడు. ఒకసారి ఇదే సంఘానికి ఒక ఆమె వచ్చింది. వాక్యం చెబుతూ ఉండగానే వెళ్ళిపోయింది మధ్యలో. ఇంకా వాక్యం మొదట్లోనే ఏమిట్రా వెళ్ళిపోయిందని తర్వాత ఇంక రాలా. ఆ తర్వాత ఎంక్వైరీ చేస్తే ఆ చీటీ డబ్బులు ఇస్తానన్నవాళ్ళు వచ్చారట. అందుకని వాక్యం లేదు, చర్చి లేదు. ఏ విత్తనం ఇది? ముళ్ళ పొదలలో పడిన విత్తనం. ఇంకొక ఆమె ఉంది, దేవుని ప్రేమించిన ప్రియ బిడ్డలారా, సంఘానికి వచ్చింది. అలాగా వాకిటికి ఎదురుగా కూర్చుంది. కూర్చోగానే వాళ్ళ భర్త గారు వచ్చారు. భర్త గారు వచ్చి ఏంటో చూపించాడు కవరు. చూపించగానే ఈమె వెళ్ళిపోయింది, రాలేదు. ఇక ఏమిట్రా బాబు అని అనుకున్నాం. అంటే ఒక అరగంట కూర్చుంది అంతే, అంటే పాటలు అయిందాక. తర్వాత అర్థం కాలేదు ఏమిటి ఆమె రాలేదు ఏంటి అని ఎంక్వైరీ చేస్తే వాళ్ళ ఆయన మాంసం తీసుకొచ్చాడట. దాన్ని వండటానికి ఆమెను పిలిచాడంట. ఎక్కడన్నా చర్చిలో ఉన్న ఆమెని. కాబట్టి ఈమె ఎవరు ఇప్పుడు చెప్పండి? ముళ్ళ పొదలలో పడిన విత్తబడినటువంటి వాడనమాట. వాక్యం వింటాడు కానీ లోక సంబంధమైన ఐహిక విచారాలు ఎక్కువ, ధనమోహం కూడా ఎక్కువ. మరి ఒక ఆమె ఆ ఆదివారం రాలేదు. ఏంటమ్మా రాలేదు అని చెప్పేసి అంటే చుట్టాలు వచ్చారండి అని. చుట్టాలు వస్తే దేవుడి సన్నిధికి రాకూడదని ఎవరన్నా చెప్పారా? వాళ్ళని కూడా తీసుకొస్తే ఎంత బాగుండేది, ప్రార్థన చేసేవారు కదా సేవకుడు అని అంటే, మా ఆయన ఏం పోతావులే, ఒక్కరోజు పోకపోతే ఏమైతులే అన్నాడండి. అది కూడా బల్లారాధన రోజు.
నెలకొక్కసారి బల్లారాధన ఇస్తాం మనం. ఆ ఒక్కరోజు కూడా నువ్వు రాకుండా ఉంటున్నావు అంటే అర్థం ఏమిటి అంటే ఎవరు నిన్ను ఐహిక విచారములు. రెండోది, ఆ చుట్టాలంట ఆ రోజు ఏదో వాళ్ళు అంతకుముందు ఏదో అప్పు తీసుకున్నారంట, ఆ డబ్బులు ఇవ్వడానికి కూడా వచ్చారంట. కాబట్టి డబ్బులు ముఖ్యము, చుట్టాలు ముఖ్యము, మందిరం ముఖ్యం కాదు. దేవుడు ఒక మాట అంటాడు, ఏమనంటే ఈ లోకంలో నన్ను కన్నా దేన్ని ఎక్కువగా ప్రేమిస్తే వారు నాకు పాత్రులు కారు అన్నాడు. దేవుడి కన్నా దేన్ని ఎక్కువగా ప్రేమించకూడదు. చూడండి, 13వ అధ్యాయంలో 8వ వచనానికి వద్దాం.
కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. చెవులు గల వాడు వినుగాక అని చెప్పెను.
దేవుడు చెప్తా ఉన్నటువంటి మాట ఏంటంటే, ఆ మంచి నేలను పడితే ఆ యొక్క విత్తనం ఎలాగుంటుందో మనకి కనపడతా ఉంది. చూడండి, ఒకసారి మా పొలంలో కూడా విత్తనాలు చల్లారు. చల్లితే ఎంత భూమి దున్నారు చక్కగా, మరి మంచిగా ఆ విత్తనాలు చల్లారు. అయితే ప్రియులారా, ఆ గట్టెమ్మటి మాకు కొన్ని వేప చెట్లు ఉన్నాయి. అర్థమవుతుందా? వేప చెట్లు ఉన్నాయి. ఇప్పుడు విత్తనాలు వేశారు, మొలకలు వచ్చాయి. కానీ ఒక నెల 2 నెలల తర్వాత చూస్తూ ఉంటే ఆ చెట్టు దగ్గర ఉన్నటువంటి పడ్డ విత్తనాలు బాగా ఎదగట్లేదు. ఏంటబ్బా ఇక్కడ ఎందుకు ఎదగట్లేదు అని అంటే వెంటనే ఆ రైతు అంటాడు, అక్కడ నీడ పడతా ఉందండి, చెట్టు నీడ, అందుకని అది రై కట్టలేదు అన్నాడు. చెట్టుకి ఏం కావాలండి? సూర్యరశ్మి కావాలి. సూర్యరశ్మి లేకపోతే ఆకులు లేదా లోపల ఉన్న కాండము బలముగా ఎదగదు. సూర్యరశ్మి మనకు కూడా అవసరమే. దాన్ని డి విటమిన్ అంటారు. మరి ఆ డి విటమిన్ కనుక లోపిస్తే ఆ కోవిడ్ టైంలో డి విటమిన్ ట్యాబ్లెట్ పిచ్చగా వేసుకున్నారు. ఈరోజు నా సూర్యరశ్మి తగలాలని ఫారిన్ కంట్రీస్లో వాళ్ళు చిన్న చెడ్డీ ఒకటి కట్టుకొని ఆ యొక్క ఆ ఎండ వచ్చే ప్రాంతంలో ఒక దుప్పటి పెట్టుకొని లేదా చాప లాంటిది వేసుకొని దాని మీద పడుకుంటారు. ఒళ్ళంతటి మీదకి ఎండ రావాలి, డి విటమిన్ అనేది సంపాదించుకోవాలి. అది ఎప్పుడూ వాళ్ళకి ఎండ రాదు కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా ఆ టైంలో ఆ వస్త్రములు ఎంతో చిన్న వస్త్రం కట్టుకొని వాళ్ళు అక్కడ ఎండలో ఉంటారు. అది కొంతమందికి ఒక రకంగా చెప్పాలంటే అసభ్యకరంగా కనపడుతుంది. కానీ వాళ్ళకి అది అసభ్యకరం కాదు. వాళ్ళకి డి విటమిన్ పొందుకోవడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం అది. ఆరోగ్యకరమైనటువంటిది సూర్యరశ్మి. కాబట్టి ఇక్కడ జరిగింది ఏంటంటే, మంచి నేల కనుక పడితే, అంటే నీడ లేకుండా ఉన్న స్థలము, మురుగు లేకుండా ఉన్న స్థలము, ప్రియులరా ముళ్ళ పొదలు లేకుండా ఉన్నటువంటి స్థలము, మరి ఆ బండ మీద పడకుండా ఉన్నటువంటి స్థలము కనుక ఉంటే దాన్ని మంచి నేల అన్నాడు. దాన్ని ఏం చేస్తుందంట, ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించాను. సరే, ఆ చేను పండిందండి. పండిన తర్వాత ఆ ధాన్యాన్ని బస్తాలకి ఎత్తారు. ఎత్తితే ఒక్కొక్కళ్ళు ఆ పొలాల్లో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అరే ఏందిరా మా పొలంలో 30 వండింది ఏంది ఈసారి అని అన్నాడు. ఇంకొక వ్యక్తి అన్నాడు, మాకు 32 వండినీరా అన్నాడు. ఇంకో వ్యక్తి అన్నాడు, మాకు 40 వండినీరా అన్నాడు. కాబట్టి నేను అప్పుడు అనుకున్నా, ఈ వాక్యం కనుక విన్నప్పుడు నేను అనుకున్నాను, ఓహో, కాబట్టి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులు. కాబట్టి చేలో వేసినటువంటి ఇత్తనం అన్నీ ఒకటే, పంటంతా ఒకటే అన్ని పొలాల్లో, కానీ దిగుబడి మాత్రం తేడా వస్తాం. కొంతమంది ఏమో సరిగా ఎరువేయలేదని, కొంతమంది ఏమో సరిగా చీడమందు కొట్టలేదని, సరిగా నువ్వేమో నీళ్లు పెట్టలేదని రకరకాలుగా అనుకుంటుంటారు పొలాల్లో. దేవుని యొక్క ప్రేమలో ఎలాగంటే అండి, మంచి నేలను పడితే మూడు రకాలుగా ఫలిస్తాం. దాన్ని వివరిస్తూ ప్రభువారు అంటారు, 23వ వచనానికి రండి.
మంచి నేలను విత్తబడిన వారు వాక్యం విని గ్రహించువారు.
ఈ ఎవరయ్యా ఫలించేవాడు అని అంటే వాక్యము విని.
అట్టివారు
మొదటోడేంటి? వాక్యం విని గ్రహించనివాడు.
గ్రహింపగా
ఇక్కడ చదవండి.
వాక్యం అట్టివాడు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించునని.
గ్రహించువాడు అట్టివాడు ఆ చేను ఎట్లాగైతే పండిందో అలాగే నీ కుటుంబ జీవితం కూడా పండుద్ది, నీ జీవితం కూడా పండుద్ది. ఎలాగా? మంచి నేలను పడిన విత్తనము వాక్యము విని గ్రహించేటువంటి వ్యక్తి. అంటే వింటున్నటువంటి వాక్యము చర్చిలో లేదా నువ్వు ఇంటి దగ్గర చదువుతున్న వాక్యము నీకు గుర్తుకు రావాలి. నువ్వు బయట ఉద్యోగానికి వెళ్తున్నావో, పనికి వెళ్తున్నావో, అక్కడ నువ్వు ఈరోజు చదివినటువంటి డైలీ పోర్షన్ అంటే ప్రతిరోజు బైబిల్ చదవాలండి, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. నేను హిందువుగా ఉన్న రోజులలో మా ఇంట్లో టిఫిన్ అనేది ముఖం కడుక్కోకుండా కాఫీ టిఫిన్లు తీసుకోకూడదు. మా ఇంట్లో రూల్ అది. కాబట్టి తప్పనిసరిగా నువ్వు 6 గంటలకల్లే నిద్ర లేవాలి. 7 గంటల లోపు ఉన్నటువంటి ఇంట్లో పిల్లలందరం, ఏమండి నలుగురు పిల్లలం కూడా మరి ముఖాలు కడుక్కోవటం, చక్కగా ఫ్రెషప్ అయ్యి టాయిలెట్కి కూడా వెళ్ళొచ్చిన తర్వాత నే టిఫిన్ పెట్టేవాళ్ళు. కొందరు పాలు తాగేవాళ్ళు పిల్లలు, కొంతమంది టిఫిన్ వరకే తినేవాళ్ళం. కాబట్టి ఎప్పుడు జరిగింది ఇదంతా కూడా అంటే మేము ఫ్రెష్గా తయారై వచ్చినప్పుడు మాత్రమే. అలాగే దేవుడి సన్నిధిలోనికి హృదయాన్ని ఫ్రెష్గా ఉంచుకొని రావాలి. ఒక ఆమె మందిరానికి వస్తూ అరుచుకుంటూనే వచ్చింది. ఇద్దరు, వాళ్ళిద్దరు అక్కచెల్లి అరుచుకుంటూనే వచ్చారు. ఆ ఇసిరి చెప్పులు కూడా మామూలుగా ఏడవటం కాకుండా ఇసిరిసిరేసేసారు. ఒక్క ఇటు ఒక్క అటు పడేశారు. ఆ చెప్పులు ఎక్కడో పోయి పడ్డాయి. గమనిస్తూనే ఉన్నాం. వాళ్ళు అలాగా పడేసినప్పుడు ఆ చెప్పులు వేరువేరుగా పడిపోయాయి. ఎందుకని? ఆ కోపంతోనే వచ్చారు వాళ్ళు మందిరానికి, ఆ కోపంతోనే ఉన్నారు మందిరంలో. ఇంకెలాగా వాళ్ళు ఫలిస్తారండి? వాక్యం ఎక్కుద్దా లోపలికి? ఎక్కదు. గ్రహిస్తారా? గ్రహించరు. ఫలిస్తారా? ఫలించరు. దేవుడు వాక్యము సెలవిస్తూ ఉంది, అట్టివాడు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించుననెను. దేవుడు అంతటితో ఆగకుండా మరొక ఉపమానం కూడా మొదలుపెట్టాడు. ఒక్కొక్క పరలోక రాజ్యపు ఉపమానము మొదలు పెడతారు దేవుడు. ప్రియులారా, చాలా ఉపమానాలు చెబుతారు, అన్నీ కూడా మన గురించే. పోలికేమో ఏదో విత్తనం మీదో, లేకపోతే రాజ్యం మీదో, లేకపోతే ఇంకేదన్నా చేప మీదో, నది మీదో, దేని మీదో ఒకటి చెప్తారు, లేదా ఒక అంజూరపు చెట్టు మీదో ఆయన చెప్తూ ఉంటారు. ప్రియులరా, ఇక్కడ నువ్వు గమనించవలసినటువంటి మాట ఏమిటి అంటే, నీవు చర్చిలో త్రోవ పక్కపడ్డ విత్తనంలాగా ఉన్నావా, లేక రాతి నేలలో పడ్డ విత్తనంలాగా ఉంటున్నావా, లేక ముళ్ళ పొదల్లో పడ్డ విత్తనంలాగా ఉంటున్నావా, లేక మంచి నేలలో పడిన విత్తనంలాగా ఉంటున్నావా? ఈ నాలుగు నేలలు నీ ముందు ఉంచుతూ నా ప్రియులరా, గ్రహించండి, ఆయనతో నిలిచి ఉంటే మనం ఫలిస్తామని బైబిల్ చెప్తాం. యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయం 5వ వచనము నుండి 8వ వచనము వరకు. 5వ వచనము నుండి 8వ వచనము వరకు.
ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు,
ద్రాక్షవల్లి దేవుడు, తీగల మనము,
ఎవడు నా యందు నిలిచియుండునో,
ఎవరు ఆయన యందు నిలిచి ఉంటారో,
నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
కాబట్టి ఆయనలో నిలిచి ఉన్నవాళ్ళు ఫలిస్తారు.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
లోకంలో ఉన్నటువంటి వారు ఫలించరు. సరదాగా వచ్చేవాళ్ళు ఫలించరు. సరదాగా కూర్చునేవాళ్ళు ఫలించరు. నేను ఒక ఆమెను చూశాను. ఆమె చివరి ప్రార్థన పాస్టర్ గారు చేయమని చెప్పారు. వాక్యం అయిన తర్వాత 2 నిమిషాలు ప్రార్థన చేయమని అంటే ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొంతమంది ఏందేదో చేస్తూ ఉన్నారు. ఒక ఆమె ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమేమైతే వాక్యాలు చెప్పామో అవన్నీ ఎత్తి పట్టుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంది. అయ్యా ఆ వాక్యంలో ఉన్నది నేనే, ఆ వాక్యంలో ఉన్నది మా అబ్బాయే, ఆ వాక్యంలో ఉన్నది మా ఆయనే, అయ్యా ఆ వాక్యంలో ఉన్నది మా చేనే అన్నట్టుగా ప్రార్థన చేస్తాం. తీరా చూస్తే ఆమెకు చదువు లేదు, పామర్రాలు. అదేంటి పామర్రాలు అంత గ్రహింపు ఉందా? అదే ఇందాక మనం చదువుకున్న వాక్యంలో విని గ్రహించగలిగిన ఆత్మ కావాలి నీకు. ఎప్పుడైతే వింటావో గ్రహిస్తావో ఆ విత్తనం నీలో ఫలించి ఏం చేస్తుందండి? బయటికి మరలా అదే వాక్యాన్ని రిపీట్ చేస్తూ ప్రార్థన చేయిస్తుంది. అలాగే నువ్వు మందిరానికి వచ్చినప్పుడు మొదటి ప్రార్థనలో చేసేటప్పుడు నువ్వేమని ప్రార్థన చేయాలో తెలుసా? పోయిన వారం ఈ వాక్యం చెప్పారు ప్రభువా, నా జీవితానికి ఎంతో వికాసాన్ని కలగజేసింది, సంతోషాన్ని కలగజేసింది, ముదము కలిగేటట్టుగా చేసింది. ప్రభువా నీకే వందనాలయ్యా. నాయనా ఆ వాక్యం బట్టి నేను బలపడ్డాను ప్రభువా. ఈరోజు నీ దాసుల యొక్క ముఖాంతరములో నుండి అయ్యా నాకు నాయనా హెచ్చరికగాను, నన్ను బలపరిచేది గాను, నన్ను సరిచేసుకునేది గాను అయ్యా మాట్లాడించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన ఈ రోజున అసలు నేర్చుకోవట్లేదు ఎవరు. వాళ్ళు ఇష్టం వచ్చిన టైంకి వస్తున్నారు. కొన్ని చోట్ల కొన్ని సంఘాల్లో ఆ రోజు ఏం వాక్యం చెబుతారో ఒక పాంప్లెట్ లాగా వేసి ఎంట్రన్స్లోనే దాన్ని పెడతారు. దాన్ని తీసుకుంటున్నారు. ఆ మధ్యలో వచ్చాము, ఆల్రెడీ వాక్యం చెప్పేశారు, మధ్యలో వచ్చాము కాబట్టి పక్కన వాళ్ళని కూడా డిస్టర్బ్ చేసే పని లేకుండా ఆ కాగితం చూసుకుంటే చాలు, అప్పుడు ఏ వాక్యం చెబుతున్నాడు ఆయన అని. అంటే ఎలాంటి ఆత్మ ఉంది నీకు? బిగినింగ్ నుండి దేవుని సన్నిధిలో కూర్చునే ఆత్మ నీకు లేదు. దేవుడు అంటున్నాడు, నాలో నిలిచి ఉంటేనే మీరు ఫలిస్తారు. మొదటి రకపు త్రోవ పక్కన ఉన్నటువంటి ఆ విత్తనం లాంటి మనుషులు ఎవరు అంటే ఇస్రాయేలీలే. వాళ్ళు ఎవరో కాదు, ఇస్రాయేలీలే. దాతాను, కోరహు, అబీరాము, ఆకాను, బిలాము, గెహజీ వీళ్ళంతా కూడా త్రోవ పక్క విత్తనాలను పోలినవారు. రెండవ రకం రాతి నేలలో పడిన విత్తనాలు కలిగినటువంటి వాళ్ళు ఎవరు అంటే దేవుని యొక్క ప్రేమలు ఇస్కరియోతు యూదా, అననీయ, సప్పీరాలు, గారడి సీమోను వీళ్ళంతా కూడా.
మూడవ రకం ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలు ఎవరు అని అంటే కొంతమంది చెబుతున్నాను నేను, అన్నీ చెప్పట్లేదు. మూడవ రకం ప్రియులారా ఆకాను, బిలాము, ఇస్కరియోతు యూదా, ఇక్కడ కూడా వస్తారు వాళ్ళు. నాలుగవ రకం విత్తనాల్లో ఎవరు అలాంటి వారు అని అంటే 11 మంది శిష్యులు ప్లస్ పౌలు, మత్తీయ, ఫిలిప్పు, నతనీయేలు, అకులా ప్రిస్కిల్లాలు, హానోకు, నోవహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, ఎఫ్రాయిము, మోషే, యెహోషువ, సమూయేలు, ఒత్నీయేలు, గిద్యోను, దావీదు, సొలొమోను, హిజ్కియా, ఇలా ఎన్నైనా చెప్పుకోవచ్చు మనం. ప్రియులారా ఆలోచించండి. దేవుడు చెప్తుంది ఏంటంటే పొలము గోధుమలు గురుగులు అనే మాట చెప్తాడు. పొలము గోధుమలు గురుగులు దేవుని యొక్క ప్రేమలో ఉపమానము మనకి 13వ అధ్యాయము మత్తయి సువార్త 24 నుండి 43 ఉంటుంది. దేవుడి చిత్తమైతే మరొక పర్యాయం ఈ వాక్యాన్ని విందాం. 4 నేలలు. మొదటి నేల ఏంటంటే త్రోవ పక్క పడ్డ విత్తనాలు. రెండవ నేల రాతి నేల. మూడవ నేల ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలు. నాలుగవ నేల మంచి నేలలో పడిన విత్తనాలు. ఏ రకపు నేలగా నువ్వు ఉన్నావు? సంఘములో, కుటుంబంలో, జీవితంలో, ప్రభువులో గమనించుకో. దేవుడు నీకు సహాయం చేసి నడిపించి దీవించునుగాక. మోకరించండి.